నమస్కారం, Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా కుంపెల్లా. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ మనువు ఒకరితో మనసు మరొకరితో, ఎపిసోడ్ 26. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. సూర్య కోపంగా లోపలికి వచ్చి హాల్లో నవ్వుతూ మాట్లాడుతున్న వెన్నెల అమృతాల వైపు చూస్తూ ఆశ్చర్యంగా, ఇదేంటి అమ్మ వెన్నెల ఇంత క్లోజ్గా నవ్వుతూ మాట్లాడుకుంటున్నారు, ఏమైంది వీళ్ళకి, ఉన్నట్లుండి ఈ చేంజ్ ఏమిటి తనలో తానే అనుకుంటూ క్వశ్చన్ మార్క్ ఫేస్తో చూస్తున్నాడు. రారా, అక్కడే ఆగిపోయావే పిలిచింది అమృత. వాళ్ళిద్దరి వైపు డౌట్గా చూస్తూ వచ్చి సోఫాలో కూర్చుని, ఏమిటి ఎందుకంత అర్జెంటుగా రమ్మన్నారు, ఏమైంది? ఏమీ కాలేదు, మేమందరం కలిసి ఒక డెసిషన్ తీసుకున్నాము, నీతో మాట్లాడాలని రమ్మన్నాము అన్నాడు సూర్య వాళ్ళ నాన్న అక్కడికి వచ్చి నవ్వుతూ. ఏంటి డాడీ, మీరు కూడా వీళ్ళతో కలిసి సస్పెన్స్ మెయింటైన్ చేస్తున్నారు, డైరెక్ట్గా మాట్లాడొచ్చు కదా. అరే మాట్లాడదామనే కదా నిన్ను పిలిచింది అంది అమృత. ఓకే చెప్పండి, ఏంటి విషయం? చూడు సూర్య, నీకిష్టం లేని పెళ్లి చేసి వచ్చిన ఆ అమ్మాయితో నువ్వు అడ్జస్ట్ అవ్వలేక రోజూ బాధపడుతూ మీరు గొడవలు పడుతూ ఉంటే ఈ వయసులో చూసి తట్టుకునే ఓపిక మాకు లేదు. ఇప్పటికే నీకు 28 ఇయర్స్ వచ్చేశాయి, మాకు వయసు అయిపోతోంది. నువ్వు వెన్నెల విషయంలో చాలా స్ట్రాంగ్గా ఉన్నావని నిన్న నైట్ నేను మీ నాన్నగారు కూర్చుని బాగా ఆలోచించాము. నువ్వు ఎలాగో పెళ్లి విషయంలో మా మాట వినవని అర్థమైపోయింది. అనవసరంగా కాళ్ళు అరిగేలాగా పెళ్లి సంబంధాల గురించి నేను తిరగడం కూడా వేస్ట్. ఒకవేళ నేను ఎన్ని పెళ్లి సంబంధాలు తెచ్చినా నువ్వు చేసుకోవు అంతే కదా? డెఫినెట్గా చేసుకోనమ్మా, మనసులో ఒకరిని ఉంచుకుని మరొకరిని పెళ్లి చేసుకోలేను. ఒకవేళ మీరు బలవంతంగా పెళ్లి చేసినా ఆ అమ్మాయి జీవితం కూడా నాశనం చేసినట్లవుతుంది. నాకు వెన్నెల అంటే ఇష్టం, తను బయటకు చెప్పట్లేదు కానీ తనకి కూడా నేనంటే ఇష్టమే. సూర్య వెన్నెల వైపు చూస్తూ చాలా స్ట్రాంగ్గా చెప్పాడు. నువ్వు ఇలా అంటావని తెలుసురా మాకు, అందుకనే నేను మీ అమ్మ కలిసి వెన్నెలతో మాట్లాడుతున్నాము. మేము ముగ్గురం కలిసి ఇప్పుడు ఒక డెసిషన్కి వచ్చాము. చూడండి డాడ్, మీరు వెన్నెలాని కన్విన్స్ చెయ్యొచ్చు. మా అబ్బాయి జీవితంలో నుంచి వెళ్ళిపో, వాడికి ఫ్యూచర్ ఉంది కదా, నీకు కావాలంటే ఎంత అమౌంట్ అన్నా ఇచ్చి నీ లైఫ్ సెటిల్ చేస్తాము. ఇలా ఏదో ఒకటి చెప్పి తన మైండ్ డైవర్ట్ చేయడానికి మీరు ప్రయత్నించవచ్చు.
తను మీ మాట విన్నా నేనైతే మీ మాట వినను. తను నన్ను పెళ్లి చేసుకోకపోతే ఓకే, అట్లీస్ట్ ఒక ఫ్రెండ్గా అయినా మిగిలిపోతాను. అంతేకాని ఇంకొకరిని పెళ్లి చేసుకుని హింస అనుభవించలేను. వెన్నెల వైపు చూస్తూ చాలా చిరాకుగా కోపంగా అంటూ అక్కడ నుంచి వెళ్ళిపోవడానికి చూస్తున్నాడు సూర్య. ఒరేయ్, ఎందుకురా ఆ అమ్మాయి వైపు అలా చూస్తున్నావు? తనేమీ నీకు ఎగనిస్ట్గా మాట్లాడలేదు తెలుసా? సూర్య చూపులను అబ్జర్వ్ చేస్తూ అంది అమృత. ఆ మాట విని సూర్య కళ్ళల్లో చిన్న మెరుపు. అయితే వెన్నెల కూడా నేనంటే ఇష్టమని మా పేరెంట్స్తో చెప్పిందా? ఆలోచిస్తూనే వెళ్ళిపోతున్న సూర్య వెనక్కి తిరిగి వచ్చి కూర్చున్నాడు. ఏమీ మాట్లాడట్లేదు. అందరూ మౌనంగానే ఉన్నారు. చెప్పండి, ఎవరూ మాట్లాడరేమిటి? మీరు ముగ్గురు కలిసి ఏదో డెసిషన్ తీసుకున్నాను అన్నారు, అదేంటో చెప్పండి అన్నాడు సూర్య. చూడు సూర్య, వెన్నెల ఇకపై ఎటువంటి జాబ్ చెయ్యదు. అమృత చాలా స్ట్రాంగ్గా మాట్లాడుతోంది. It's okay, తనకిష్టం లేదు కాబట్టి చెయ్యదు. తన ఇష్టానికి నేనేమీ వ్యతిరేకంగా ఉండను కదమ్మా. తనకిష్టమైనా సరే చెయ్యదు. అమృత మాటలు అర్థం కావట్లేదు సూర్యకి. వెన్నెల వైపు చూస్తూ ఏమిటి అన్నట్టు కనురెప్పలు ఎగరేసి అడుగుతున్నాడు. వెన్నెల ఏమీ మాట్లాడట్లేదు, మౌనంగా కూర్చుంది. ఏంటమ్మా నువ్వేం మాట్లాడుతున్నావు? కొంచెం క్లారిటీగా చెప్పొచ్చు కదా. ఒరే సూర్య, నువ్వొక్కడివి సంపాదిస్తే సరిపోదా? మళ్ళీ ఆ అమ్మాయి ఎందుకు కష్టపడాలి? అసలే చంటి పిల్లాడు. నువ్వు ఉదయం ఆఫీస్కి వెళ్తే నైట్కి ఎప్పుడో తిరిగి వస్తావు. మీ నాన్న రిటైర్ అయిపోయినా సరే ఒక్క క్షణం కూడా ఇంట్లో కూర్చోరు. ఈ ఓల్డ్ ఏజ్లో కూడా ఫ్రెండ్స్తో కలిసి షికార్లు కావాలి అయ్యగారికి. ఎటొచ్చి నేను ఒక్కదానినే ఇంట్లో ఉంటాను. సో నాకు కంపెనీ ఇవ్వడానికి నాకు నా కోడలు అవసరం కాదా చెప్పు? హా అంటూ అమృత మాటలు విని ఆశ్చర్యంగా అలా చూస్తూ ఉండిపోయాడు సూర్య. అవునరా, మరి రేపొద్దున్న మీ ఇద్దరికీ పెళ్ళి అయితే వెన్నెల నాకు కోడలే అవుతుంది కదా. ఇప్పుడు అనవసరంగా ట్రైనింగ్ క్లాసులకు పంపించి తను జాబ్కి సెలెక్ట్ అయ్యి ఇంటర్వ్యూలకు వెళ్ళి జాబ్ చేసేటప్పుడు మానేయమంటే తనకి బాధగా అనిపిస్తుంది కదా. అందుకనే బాగా ఆలోచించి వెళ్ళి తీసుకువచ్చేశాను. ఆ మాటలు విని సూర్యకి ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కావట్లేదు. లోపల నుంచి ఆనందం పొంగుకు వచ్చేస్తోంది. వెన్నెల వైపు చూస్తే తను కూడా చాలా కూల్గా నవ్వుతూ ఉండడం చూసి పట్టరానంత ఆనందంగా ఉంది. అమ్మా, ఏం మాట్లాడుతున్నావు? సో ఫైనలీ మీరు ఒప్పుకుంటున్నారా? అన్బిలీవబుల్, నమ్మలేకపోతున్నాను. నిజంగానా? లేకపోతే నా మీద ఏమైనా ఫ్రాంక్ ప్లాన్ చేస్తున్నారా?
ఒరేయ్ అమ్మనిరా, ఇలాంటి విషయాల్లో జోక్ చేస్తానా చెప్పు, నవ్వుతూ అంది అమృత. ఎగిరి ఎగిరి గంతులు వేయాలని అనిపిస్తోంది సూర్యాకి. లేచి అటూ ఇటూ తిరుగుతూ మధ్య మధ్యలో వెన్నెల వైపు చూస్తూ ఒకవైపు నవ్వు మరొక వైపు కన్నీళ్లు వచ్చేస్తుంటే కంట్రోల్ చేసుకుంటూ 10 మినిట్స్ తర్వాత అమృత దగ్గరికి వచ్చి తన పాదాల దగ్గర కూర్చుని అమృత చేతులు రెండు తన చేతుల్లోకి తీసుకుని కళ్ళల్లోకి చూస్తూ మాట్లాడుతున్నాడు సూర్య. ఏమైందమ్మా మీకు? రాత్రి అంతా గొడవ చేశారుగా. ఈ విషయాన్ని యాక్సెప్ట్ చేయడానికే చాలా రోజులు పడుతుంది అనుకున్నాను. ఇలా ఉన్నట్లుండి చేంజ్ ఏమిటి? సూర్య, ఒకప్పుడు చావు వరకు వెళ్ళొచ్చావురా నువ్వు. బ్రతికితే చాలు అనుకున్నాము. మొక్కని దేవుడు లేడు. ఇల్లు, వాకిలి, పొలాలు అన్నీ అమ్మేసుకున్నాము. దేశం కాని దేశం వచ్చి చావు బ్రతుకుల్లో ఉన్న నిన్ను చూసి తల్లడిల్లిపోయాము సూర్య. బ్రతుకుతావో లేదో తెలియదు, ఏ క్షణం ఏమవుతుందో తెలియదు. కానీ ఎక్కడో ఏదో చిన్న ఆశ. అస్సలు బ్రతకడానికే ఛాన్స్ లేవు అన్న డాక్టర్స్ కూడా నువ్వు ట్రీట్మెంట్కి రియాక్ట్ అవుతున్నావని చాలా చాలా ఆశ్చర్యపోయారు. దాదాపు సంవత్సరం తర్వాత స్పృహ వచ్చింది నీకు ఒకరోజు. స్పృహ వచ్చిన వెంటనే నెక్స్ట్ మినిట్ నీ పెదవులు పలికిన పిలుపు వెన్నెల. కానీ ఆ క్షణం మాకు అర్థం కాలేదు. కానీ నిన్న నైట్ నీ మాటలు విన్న తర్వాత బాగా ఆలోచించాము. మాకస్సలు నిద్ర రాలేదు. నీ ఫ్యూచర్ ప్రశ్నార్థకంగా అనిపించింది. ఎన్ని స్ట్రగుల్స్, ఇన్ని బాధలు అనుభవించిన తర్వాత కూడా మేము పరువు ప్రతిష్ట అంటూ మొండి పట్టుదలకు పోయి వెన్నెలాని నీ నుంచి దూరం చేస్తే నువ్వేమైపోతావో అన్న భయం ఒక్క క్షణం కూడా నిద్ర పట్టకుండా చేసేసింది రాత్రంతా. నీకేదైనా అయ్యి నువ్వు బాధపడుతూ ఉంటే చూసి తట్టుకునే ఓపిక ఇంకా మాకు కూడా లేదురా. నువ్వు బావుండాలి. ఇంకా ఈ పరువు ప్రతిష్ట, రిలేటివ్స్ వీళ్ళందరి గురించి ఆలోచించదలుచుకోలేదు. మా అబ్బాయి చావు బ్రతుకుల్లో ఉన్నాడు అంటూ మీ డాడీ మన రిలేటివ్స్ అందరినీ కూడా హెల్ప్ చేయమని అడిగితే ఒక్కరు కూడా ముందుకు రాలేదు. అలాంటి రిలేటివ్స్ ఎందుకు? వెన్నెల లాంటి అమ్మాయిని పెళ్లి చేసుకుంటే నలుగురు నాలుగు రకాలుగా అంటారు, పరువు ప్రతిష్ట పోతుంది అని ముందుగా నేను నాన్న అనుకున్న మాట నిజమే. కానీ అది ఎంత తప్పుడు ఆలోచనో నైట్ అంతా ఆలోచిస్తే అర్థమయ్యింది. 10 మందికి స్త్రీ స్వాభిమానం గురించి చెప్పే నేను నా వరకు వచ్చేసరికి ఇలా స్వార్థంగా ఆలోచిస్తున్నాను. మనకేదైనా కష్టం వస్తే ఈ లోకం అస్సలు పట్టించుకోదు. అలాంటి ఈ లోకం గురించి నేను ఆలోచించి నా బిడ్డకు ఎందుకు బాధ కలిగించాలి అనిపించింది. ఎవరైనా ఏదైనా అనుకోని I don't care సూర్య, నువ్వు ఆనందంగా ఉంటే చాలు. అమృత కళ్ళల్లో కన్నీళ్లు వచ్చేస్తున్నాయి. సూర్య తలని దగ్గరగా తీసుకుని నుదుటి మీద ముద్దు పెట్టింది అమృత. ఇద్దరూ చాలా ఎమోషనల్ అయ్యారు. సూర్య వాళ్ళమ్మ ఒడిలో తల పెట్టుకుని అలాగే ఉండిపోయాడు చాలాసేపు. వెన్నెలాకి కూడా కళ్ళల్లో నుంచి కన్నీళ్ళు వచ్చేస్తున్నాయి. చాలాసేపటి తర్వాత సూర్య కళ్ళు తుడుచుకుని వెన్నెల వైపు చూశాడు. అమ్మా, వెన్నెలాకి ఇష్టమేనా? నేను తనని అడిగాను, కానీ తన డెసిషన్ నాతో ఇప్పటి వరకు చెప్పలేదు. మీతో చెప్పిందా తనకిష్టమని? మీరు తనని ఫోర్స్ చేస్తున్నారా ఈ విషయంలో? సూర్య వాళ్ళ అమ్మా నాన్నల వైపు చూస్తూ వెన్నెల గురించి అడుగుతున్నాడు. సూర్య, ఈ విషయంలో నన్ను ఎవ్వరూ ఫోర్స్ చేయలేదు. నువ్వేమనుకుంటున్నావు సూర్య? నీకు మాత్రమే ప్రేమ ఉంది అని అనుకుంటున్నావా? నిన్న రాత్రి అన్నావు కదా. I don't care వెన్నెల, నీకు పెళ్ళి అయినా బాబు ఉన్నా నాకేమీ పర్వాలేదు. నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను అని. ఒక్కసారి మనస్ఫూర్తిగా ప్రేమిస్తే నీకోసమే బ్రతకాలని డిసైడ్ అయిన తర్వాత అనుకోని పరిస్థితుల్లో నా జీవితం ఇలా తయారైనంత మాత్రాన అంతా అంతా మర్చిపోయి నీ మీద ఉన్న ప్రేమ మొత్తం అలా మాయమైపోతుందా? నువ్వేమనుకుంటున్నావు సూర్య? వెన్నెలా అంటూ సూర్య ఏదో మాట్లాడబోయాడు. నన్ను మాట్లాడని సూర్య, ఇప్పటికీ నేను మాట్లాడకపోతే ఎప్పటికీ మాట్లాడలేను. ప్లీజ్ నన్ను మాట్లాడని అంటూ వస్తున్న కన్నీళ్లు తుడుచుకుంటూ మాట్లాడుతోంది వెన్నెల. మీరు మాట్లాడుకోండి అంటూ అమృత, సూర్య వాళ్ళ నాన్న కొంచెం వాళ్ళిద్దరికీ ప్రైవసీ ఇచ్చి పక్కకు వెళ్ళిపోయారు. వెళ్తూ వెళ్తూ శిలా విగ్రహంలాగా నిలబడి వాళ్ళిద్దరి వైపే చూస్తున్న సుబ్బుని చూసి, ఒరేయ్ ఏంట్రా, పద బయటికి, వాళ్ళని కాసేపు ఒంటరిగా వదిలేస్తే మంచిది అంటూ అమృత సుబ్బుని వెళ్ళిపోమని చెప్పి వాళ్ళిద్దరూ కలిసి వాళ్ళ రూంలోకి వెళ్ళిపోయారు. ఎలా చెప్పాలో తెలీదు సూర్య నాకు. ఆంటీ వాళ్ళు నన్ను పెళ్లి విషయంలో ఫోర్స్ చేయలేదు. నాకు ఇష్టమై నేను ఒప్పుకుంటున్నాను. నాకు పెళ్ళయింది, బాబు ఉన్నాడు నిజమే, కానీ ఒక్కరోజు కూడా అతనిని హస్బెండ్ లాగా ఫీల్ అవ్వలేదు. మా మధ్య ఉన్నది భార్యాభర్తల సంబంధం కాదు సూర్య. అతను నాపై చేసింది అత్యాచారం. ఏడుస్తున్న వెన్నెలాని చూస్తూ సూర్య దగ్గరికి తీసుకుని, ప్లీజ్ వెన్నెల, నువ్వు ఇలా ఎమోషనల్ అయితే నేను చూడలేను. నాకు తెలుసు, నువ్వేమీ నాకు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వద్దు. లేదు సూర్య, నేను మాట్లాడాలి అంటూ ఒక్క నిమిషం తనని తాను తమాయించుకుని, నువ్వు ప్రాణాలతోనే ఉన్నావని తెలిస్తే ఎలాగైనా సరే నీ దగ్గరికి వచ్చేసేదానిని, కానీ నాకు అస్సలు తెలియదు నువ్వు ప్రాణాలతో లేవని. నా ప్రాణం కూడా తీసుకోవాలని అనుకున్నాను.
కానీ మా నాన్న ఆయన యాటిట్యూడ్తో మా అమ్మని ఎక్కడ చంపేస్తాడో అని వాళ్ళు చెప్పిందల్లా చేస్తూ వచ్చాను. ప్రతిఫలం ఇలా ఉంది. నిన్ను చూసిన తర్వాతే సూర్య నాకు ఊపిరి తిరిగి వచ్చింది. నిన్ను చూసిన తర్వాతే నేను మళ్ళీ నవ్వడం మొదలుపెట్టాను. ఆ రోజు నువ్వు నా ముందుకు వచ్చిన క్షణంలోనే నీతో వచ్చేసేదాన్ని. కానీ నేను అలా చేస్తే వెంటనే అమ్మని చంపేస్తారని భయం. నాలో ఉన్న ప్రేమ నీకు తెలిస్తే నన్ను క్షణం కూడా వదలవని నాకు తెలుసు. వెన్నెలా ప్లీజ్ నాతో వచ్చేయి అని నువ్వు పిలిచిన ప్రతిసారి నో చెప్పడానికి ఎంత నరకం అనుభవించానో నాకే తెలుసు సూర్య. ప్లీజ్ నన్ను వదిలేయ్, నా లైఫ్లో నుంచి వెళ్ళిపో అంటూ నీ మొహం మీదే ఎన్నోసార్లు తలుపులు వేశాను. చాలా రూడ్గా మాట్లాడి నిన్ను దూరంగా పంపించేయాలనుకున్నాను. ఎందుకంటే నువ్వు నా దగ్గర ఉంటే వాడి దగ్గర నేను ఒక్క నిమిషం కూడా ఉండలేను. ఎక్కడ నీతో నేను వచ్చేస్తానో, ఆ తర్వాత మా అమ్మని వాళ్ళు ఏం చేస్తారో అని భయం. నువ్వు బ్రతికే ఉన్నావని తెలిసి ఆనందించాలో, నీ దగ్గరికి రాలేకపోతున్నందుకు, నాలో నీపై ఉన్న ప్రేమని చంపుకోలేకపోతున్నందుకు బాధపడాలో, నన్ను నేనే చంపేసుకుంటూ చిత్రవద చిత్రవద అనుభవించాను సూర్య నేను. మాట్లాడుతూ మాట్లాడుతూనే వెక్కి వెక్కి ఏడుస్తోంది వెన్నెల. గబగబా వంటింట్లోకి వెళ్ళి వాటర్ తీసుకువచ్చి వెన్నెల చేత తాగించి వెన్నెల చేతులు రెండు తన చేతుల్లోకి తీసుకుని, నువ్వు చెప్పకపోయినా నీ మనసులో ఏముందో నాకు తెలుసు వెన్నెల. అందుకనే నువ్వు ఎన్నోసార్లు నన్ను వెళ్ళిపోమని చెప్పినా నేను నిన్ను విడిచిపోలేదు. నీ మాటలు ఒకటి చెబుతుంటే నీ కళ్ళు మరొకటి చెప్పేవి నాకు. నేను నిన్ను మనస్ఫూర్తిగా ప్రేమించాను వెన్నెల. నీ మనసేమిటో నువ్వు చెప్తే కానీ నాకు తెలియదనుకున్నావా? తెలుసుకోలేనా? I love you, I love you forever అంటూ తనని దగ్గరికి తీసుకుని హత్తుకున్నాడు. సూర్య కౌగిలిలో అలా ఉండిపోయింది వెన్నెల. అప్పటికే తాను చాలా ఏడవడం వల్ల వెక్కిళ్ళు వస్తూనే ఉన్నాయి. వెక్కిళ్ళు తగ్గి తను ప్రశాంతంగా మారే వరకు తనని వదలకుండా అలాగే పట్టుకున్నాడు సూర్య. కళ్ళు తుడుచుకుని సూర్య వైపు తలెత్తి చూస్తూ, సూర్య, అమ్మ లేదని తెలిసిన మరుక్షణంలోనే నేను వాడికి రివర్స్ అయ్యాను. నీకు గుర్తుందా? గుర్తుంది. ఆ తర్వాత నీతో వచ్చేసాను. ఇంతకంటే ఎలా చెప్పాలి సూర్య నీకు? నువ్వంటే నాకు చాలా ఇష్టం. నాకు తెలుసు, మాట్లాడద్దు. వాడి చాప్టర్ కంప్లీట్ అయిపోయింది. అదంతా ఒక పీడకలగా మర్చిపో అంటూ వెన్నెల తలపై చెయ్యి వేసి ప్రేమగా రాస్తున్నాడు Surya. Thank you Surya. Thank you ఎందుకు?
నన్ను ఇప్పటికీ ఇంతలాగా ప్రేమిస్తున్నందుకు. నీకేమైనా పిచ్చా వెన్నెల? నువ్వు నా ఊపిరి. మా అమ్మ మాటలు నీకు అర్థం కాలేదా? ఒక సంవత్సరం కోమాలో ఉండి స్పృహ వచ్చిన వెంటనే నేను నిన్నే కలవరించాను అంటే నువ్వు నా శ్వాసగా మారిపోయావు వెన్నెల. నువ్వు లేకపోతే నా ఊపిరి ఆగిపోతుంది అంటూ వెన్నెలాని మరింత దగ్గరగా తీసుకుని నుదుటి మీద ముద్దు పెట్టాడు. వెన్నెల కళ్ళల్లో నుంచి కన్నీళ్లు. సూర్య వెన్నెల కళ్ళు తుడుస్తూ ఇకపై ఈ కన్నీళ్లు వద్దు అంటూ కౌగిలించుకున్నాడు. జడి వానలో దిక్కు తెలియక ఎగురుతున్న పక్షికి చెట్టు నీడ దొరికినంత హాయిగా అనిపించింది వెన్నెలాకి. సూర్యాని గట్టిగా పట్టుకుని అతని గుండెల్లో తలదాచుకుంది. ఒకరిని ఒకరు హత్తుకుని చాలాసేపు అలాగే ఉండిపోయారు. ఏడ్చి ఏడ్చి వెక్కిళ్ళు వస్తున్న వెన్నెలాని దగ్గరికి తీసుకుని అలాగే ఉండిపోయాడు సూర్య. కాసేపటి తర్వాత ఇద్దరూ ఒకరిని ఒకరు చూసుకుంటూ కొంచెం దూరం జరిగి చూసి చూడనట్టు ఒకరిని ఒకరు చూసుకుంటూ కొంచెంసేపు మౌనం వాళ్ళిద్దరి మధ్య. వెన్నెల, అయితే నీకిష్టమే నన్ను పెళ్లి చేసుకోవడం? చాలా ఇష్టం చిన్నగా అంది వెన్నెల. మరి నీ మనసులో నేనే ఉన్నప్పుడు ఆ విషయం బయటికి చెప్పకుండా నేను అడిగినప్పుడు సూర్య నీకంటూ ఒక జీవితం ఉంది, వేరే వాళ్ళని పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉండు అంటూ ఏదేదో మాట్లాడావు, ఎందుకని? సూర్య, అప్పుడంటే ఆంటీ వాళ్ళ అభిప్రాయం నాకు తెలియదు. పెళ్ళయ్యి పిల్లాడు ఉన్న నేను నీ జీవితంలోకి వస్తే మీ పేరెంట్స్ ఎంత బాధపడతారా అనిపించింది. వాళ్ళ బాధకి నేను కారణం కాకూడదు అనిపించింది. నా ప్రేమ నీకు తెలిస్తే నువ్వు నీ పేరెంట్స్తో గొడవ పడైనా సరే నన్ను పెళ్లి చేసుకుంటావని నాకు తెలుసు. నా వల్ల మీ ఫ్యామిలీలో గొడవలు జరగకూడదని సైలెంట్గా ఉండిపోయాను. ఇలాగే నా ప్రేమ నా గుండెల్లోనే ఉంచుకుని నీతో ఇష్టం లేనట్లే మాట్లాడి దూరం అయిపోదామనుకున్నాను. కానీ ఆంటీ వాళ్ళు నన్ను కూర్చోపెట్టి క్లియర్గా మాట్లాడారు. వాళ్ళు అలా చేయకపోతే నేను ఖచ్చితంగా ఏదో ఒకరోజు అదే పని చేసేదాన్ని. ఉదయం ఆంటీ నేను ట్రైనింగ్ క్లాసెస్ తీసుకుంటున్న ఇన్స్టిట్యూట్ దగ్గరికి వచ్చి మా వెన్నెల ఈ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అవ్వట్లేదు అంటూ అక్కడ మేనేజర్తో చెప్పి నన్ను తీసుకువచ్చేస్తే చాలా కంగారుగా అనిపించింది. వస్తున్న జర్నీ మొత్తం అంకుల్ ఆంటీ నిశ్శబ్దంగా ఉండడం మరింత భయంకరంగా అనిపించింది. ఇప్పుడు ఇంటికి వెళ్ళాక చాలా గొడవ జరుగుతుంది, నన్ను బాబుని తీసుకుని ఎటైనా వెళ్ళిపోమని అంటారు.
నా కారణంగా సూర్యకి సూర్య పేరెంట్స్కి మధ్య గొడవలు జరగకుండా ఎలా వచ్చానో అలాగే వెళ్ళిపోవాలి అని నాలో నేనే అనుకుంటూ నిశ్శబ్దంగా కూర్చున్నాను. కానీ నేను ఊహించిందేమీ జరగలేదు. చాలా ఆశ్చర్యంగా అనిపించింది నాకు మీ పేరెంట్స్ ప్రవర్తన. అమ్మ వాళ్ళు నీతో అసలు ఏం మాట్లాడారు వెన్నెల? నన్ను ఇంటికి తీసుకువచ్చి ఇద్దరు కూర్చోపెట్టి మాట్లాడారు సూర్య. చూడు వెన్నెల, మాకు ఈ ప్రపంచంలో మా అబ్బాయి కంటే ఏదీ ఎక్కువ కాదు. మా సంతోషం మొత్తం మా అబ్బాయిలోనే దాగి ఉంది. వాడు బాధపడితే మేము బాధపడతాము, వాడు సంతోషంగా ఉంటే మేము సంతోషంగా ఉంటాము. యాక్సిడెంట్ అయ్యి బ్రతుకుతాడో లేదో అన్న పరిస్థితుల్లో ఉన్న 25 ఏళ్ల మా అబ్బాయిని మళ్ళీ పసిపిల్లాడిలాగా చూసుకుంటూ అనుక్షణం వాడి తోడై ఉంటూ బ్రతికించుకున్నాము. మా ప్రాణాలన్నీ వాడిలోనే ఉంటే వాడి ప్రాణం మాత్రం నీతో ముడిపడి ఉంది. వాడి మనసు ఏమిటో నీకు కూడా ఈ పాటికి తెలిసే ఉంటుంది. వాడి మనసుని బాధ పెట్టకమ్మా. ఇంకా అసలే ముక్కలు ముక్కలైపోయిన వాడి మనసు మీద మరొక దెబ్బ వేయొద్దు. తట్టుకోలేడు మా బిడ్డ. నువ్వు కాదంటే ఈసారి వాడు పిచ్చివాడైపోతాడేమో అని భయంగా అనిపిస్తోంది. అలాంటి పరిస్థితి మా సూర్యకి వస్తే వాడిని చూస్తూ మేము భరించలేము. ప్లీజ్ వాడి రిక్వెస్ట్ని యాక్సెప్ట్ చెయ్యి మా కోసం అంటూ నా చేతులు పట్టుకుని, ఈ నిర్ణయం కేవలం సూర్య పేరెంట్స్గా మాత్రమే తీసుకోవట్లేదు. నీ తల్లిదండ్రుల స్థాయిలో మేము ఉంటే ఎలా ఆలోచిస్తామో అలాగే ఆలోచించి ఈ డెసిషన్కి వచ్చాము. నీ జీవితం వాడి జీవితం రెండూ బాగుంటాయి అంటూ కన్నీళ్లతో అడిగారు అంకుల్ ఆంటీ. వాళ్ళ మాటలు విని నాకైతే మాటలు రాలేదు సూర్య. ఏం చెప్పాలో అర్థం కాలేదు. ఏడ్చేశాను. ఒక్కటి మాత్రం నిజం సూర్య, నా పెళ్ళి నా ఇష్టం లేకుండా జరిగింది. వాడి పశుత్వ ప్రవర్తనకి తల్లి అయ్యాను. వాడు నా శరీరాన్ని సొంతం చేసుకున్నాడేమో కానీ మనసుని కాదు. మనసు లేని శరీరం శవంతో సమానం. సూర్య, నేను అప్పుడు ఇప్పుడు ఎప్పుడూ ఒకేలా ఉన్నాను. నా మనసు ఎప్పటికీ నీదే. ప్లీజ్ వెన్నెల, ఇలా ఎమోషనల్ అవ్వద్దు. జరిగిన విషయాలన్నీ మర్చిపో. వాడి ప్రవర్తన కూడా. ఒక పశువు మనపై పడి గాయం చేస్తే అది జీవితాంతం గుర్తుంచుకుంటామా చెప్పు. ఆ విషం మనిషి శరీరానికి ఎక్కకుండా వ్యాక్సిన్ తీసుకుంటాము. అక్కడితో ఆ విషయాన్ని డిలీట్ చేస్తాము. నువ్వు కూడా అంతే. వాడు ఒక పశువు, నీపై జరిగింది దాడి. అందుకు డాక్టర్స్ దగ్గర ట్రీట్మెంట్ తీసుకుంటున్నావు. కొన్ని రోజుల తర్వాత కోలుకుంటావు.
అంటూ వెన్నెల చేతులను తన చేతుల్లోకి తీసుకుని ప్రేమగా చెప్పాడు సూర్య. వాళ్ళ మాటలన్నీ పక్క రూంలో కూర్చుని సూర్య కోసం వెయిట్ చేస్తున్న సుబ్బు, మరొక రూంలో కూర్చుని వాళ్ళ మాటలే వింటున్న సూర్య పేరెంట్స్ చెప్పలేనంత ఆనందంతో పొంగిపోతున్నారు. చాలాసేపటి తర్వాత వాళ్ళ ప్రైవసీని డిస్టర్బ్ చేస్తూ, అరే మామా, అయితే త్వరలో డుమ్ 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 పిప్పిప్పి అంటూ సుబ్బు ఎక్స్ప్రెషన్స్తో అక్కడికి వస్తూ అంటుంటే వెన్నెల సిగ్గుతో తన గదిలోకి వెళ్ళిపోయింది. నీ అబ్బా ఎందుకొచ్చావు బే, మమ్మల్ని డిస్టర్బ్ చేస్తావు ఎందుకురా? సిగ్గుపడుతూ వస్తున్న నవ్వుని కంట్రోల్ చేసుకుంటూ వెళ్ళిపోతున్న వెన్నెల వైపు చూస్తూ అంటున్నాడు సూర్య. ఒరేయ్, 2 గంటల నుంచి మాట్లాడుకుంటున్నారురా, ఇంకా ఎంతసేపు మాట్లాడుకుంటారు? అక్కడ ఆ గదిలో ఒక్కడిని కూర్చోలేక పిచ్చెక్కిపోతోంది. ఇప్పుడే మన ఫ్రెండ్స్ అందరికీ చెప్తాను, ఫంక్షన్ హాల్ బుక్ చేస్తాను, బిల్ మాత్రం నీదే రోయ్ అంటూ ఫోన్ తీసుకుని ఎవరికో కాల్ చేస్తూ అంటున్నాడు సుబ్బు. ఒరేయ్, ఎవరికిరా కాల్ చేస్తున్నావు? హా, ఇంకెవరికి, మన తొట్టి గ్యాంగ్కి. సూర్యగాడు పార్టీ ఇస్తున్నాడు, రెడీ అయిపోమని చెప్తాను. పార్టీ ఏంట్రా? ఓరి దుర్మార్గుడా, నీ వెనకే తిరుగుతూ నీకు ఇంత సపోర్టుగా మామా నీ లైఫ్ సెట్ అవుతుంది అంటూ మోటివేషన్ ఇచ్చిన నాకు పార్టీ ఇవ్వవా? ఏంటి ఇప్పుడు మందు కొడతావా? హా, కానీ నా ఒక్కడితో సరిపెట్టకు, మన ఫ్రెండ్స్ అందరికీ పార్టీ ఇవ్వాలి. నీ ఇష్టం, ఏదన్నా చేసుకో, నేను మాత్రం తాగను, వెన్నెలాకి ఇష్టముండదు. అరే మామా, పెళ్ళికి ముందేరా మన ఆటలన్నీ సాగేది, బ్యాచులర్ పార్టీ అనుకో. లాస్ట్ టైం ఫ్రెండ్స్ అందరికీ ట్రీట్ ఇస్తూ మాతో కలిసి ఎంజాయ్ చేయాల్సిందే, కావాలంటే చెల్లెమ్మ పర్మిషన్ నేను తీసుకుంటాను అంటూ వెన్నెల గదివైపు వెళ్తున్నాడు సుబ్బు. అలా వెళ్తున్న సుబ్బు చెయ్యి పట్టుకున్నాడు సూర్య. ఒరేయ్ ఏంట్రా నువ్వు, కాస్తైనా కామన్ సెన్స్ లేదు బే నీకు? నేనేం చేశాన్రా? ఆడవాళ్ళ గదిలోకి అలా డైరెక్ట్గా వెళ్ళకూడదు. నా పిల్లని నేనే రిక్వెస్ట్ చేసుకుంటానులే, పార్టీ అరేంజ్మెంట్స్ అన్నీ చెయ్యి, అదేమీ కాదనదు. వామ్మో, నేనెక్కడా చూడలేదురా ఇలాంటి పేరుని. మా చెల్లెలి డెసిషన్ కూడా నువ్వే చెప్పేస్తున్నావు. చూద్దాం చూద్దాం, తీరా పార్టీ ఫిక్స్ అయిన తర్వాత తాగకపోతే ఊరుకోను మామా అంటూ ఫోన్ తీసుకుని ఫ్రెండ్స్ అందరికీ విషయం చెప్పి పార్టీ అరేంజ్మెంట్స్ చూస్తున్నాడు సుబ్బు. వెన్నెల తన జీవితంలో లేదని, తనకి పెళ్ళి అయిపోయిందని, మరొకరి సొంతం అయిపోయిందని కోమాలో నుంచి బయటికి వచ్చి తెలుసుకున్నప్పటి నుంచి రోబోలాగా ఇల్లు ఆఫీస్ తప్ప ఏమీ తెలియకుండా బ్రతుకుతున్న సూర్య ఫస్ట్ టైం నవ్వుతూ ఫ్రెండ్స్తో పార్టీ చేసుకుంటున్నాడు. అది కూడా వెన్నెల పర్మిషన్తో.
చాలా రోజుల తర్వాత అందరితో కలిసి డ్రింక్ చేసి హ్యాపీ మూమెంట్స్ మొత్తం పంచుకుంటూ ఫ్రెండ్స్తో కలిసి డ్యాన్స్, సాంగ్స్ అంటూ పిచ్చ పిచ్చగా ఎంజాయ్ చేశారు. వెన్నెలాని తన ఫ్రెండ్స్ అందరికీ పరిచయం చేశాడు. సూర్యాని అంత హ్యాపీగా చూసి చాలా రోజులు అవడంతో సూర్య పేరెంట్స్ కూడా ఫుల్ హ్యాపీగా ఉన్నారు. ఈ స్టోరీలో నెక్స్ట్ ఏమవుతుందో తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.